హలో అండి, గోట్ మిల్క్ సోప్ బేస్తో సోప్ ప్రిపేర్ చేస్తున్నాము. 500 గ్రామ్స్ తీసుకుని ఇలా క్యూబ్స్ లెక్కన కట్ చేశానండి. ఇప్పుడు నేను బీట్రూట్ సోప్ తయారు చేయాలనుకుంటున్నాను కాబట్టి నేను బీట్రూట్ని చక్కగా ముక్కలు కోసి దీన్ని మిక్సీ పట్టి చిక్కగా జ్యూస్ తీసుకున్నానండి. ఓకేనండి, ఇప్పుడు ఈ ముక్కలు ఉన్నాయి కదా, సోప్ బేస్ ముక్కలు, వీటిని డబుల్ బాయిలింగ్ మెథడ్లో కరిగించుకోవాలండి. నీళ్ళు మరిగినాయి బాగాను. చూడండి ఎంత బాగా కరుగుతుందో. ఇది నేను గోట్ మిల్క్ సోప్ బేస్ అండి. ఇది చిన్నపిల్లలకైతే చాలా చాలా బాగుంటుంది. చూడండి, అలా నెమ్మదిగా చిన్ని మంట మీద లో ఫ్లేమ్లో పెట్టుకుని అలా నెమ్మదిగా కరిగించుకుంటూ ఉండాలండి. ఓకేనండి, ఇప్పుడు నేను బీట్రూట్ జ్యూస్ అనేది అందులో యాడ్ చేస్తున్నాను. కరిగిపోయింది కదా మొత్తం. నేనైతే 2 బీట్రూట్లు తీసుకుని చక్కగా జ్యూస్ తీసానండి నేను. చూడండి ఎంత బాగా వచ్చిందో కలరు. మీకు సరిపడినంత వేసుకోండి. నేనైతే ఒక 5 or 6 spoons వేసాను. మీకు ఇంకా కలర్ ఎక్కువ కావాలనుకుంటే ఎక్కువ జ్యూస్ వేసుకోవచ్చు, no problem. Lavender essential oil అనేది వేస్తున్నానండి ఇందులో. ఇది 5 or 8 drops వరకు వేస్తున్నాను నేను. ఓకే, వెయ్యి మౌల్డ్లో వేయాలండి. అలానే నేను ఫస్ట్ స్టీల్ తీసుకున్నాను, అలానే మౌల్డ్ తీసుకున్నాను. ఓకే, అన్నీ అలా ఫిల్ చేసుకోవాలి. దించేసిన తర్వాత.